ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. అందరికీ నమస్కారం. మనము ప్రతి వారం కూడా షేర్ మార్కెట్ గురించి ఒక పరిశోధన నిమిత్తమై మీ అందరికీ కూడా నేను ఏ రాసుల వారికి అభివృద్ధిగా ఉంటుంది, ఏ షేర్స్ మనకి లాభాల్లో ఉండే అవకాశం ఉందన్న విషయాన్ని చెప్తున్నాను. ఈ వారంలో కూడా మనకి 22 నుంచి దాదాపుగా 26 తేదీ వరకు, 22 నుంచి 26 తేదీ వరకు షేర్ మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయం మీద మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాదాపుగా మనకి గురుడి యొక్క ప్రభావం చేత, రవి యొక్క ప్రభావం చేత, అలాగే లాభస్థానంలో శని కుజులు ఉండడం వల్ల ఎలా చూస్తున్నారు స్వామి ఇవన్నీ అని అడిగితే, లగ్నం నుంచి ఈ వారంలో లగ్నం సూర్యోదయానికి ఏ లగ్నమైంది, ఆ లగ్న ప్రకారంగా చూసినప్పుడు మేష లగ్నం అవుతోంది. అంటే ఇక్కడ చరలగ్నానికి అనుకూలవంతమైన పరిణామాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఆర్థిక సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. ముఖ్యంగా ఈ వారంలో సిమెంట్ సంబంధమైనటువంటివి, ఔషధ సంబంధమైనటువంటి షేర్ మార్కెట్కి లాభాలు బలంగా ఉన్నాయి. ఈ బ్యాంకింగ్ షేర్లలో కాస్త జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఇన్సూరెన్స్ సంబంధమైనటువంటివి, అంటే ఇన్సూరెన్స్ సంబంధమైనటువంటి షేర్లలో కూడా వెనక ముందు ఆలోచించి పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయడం తప్ప తొందరపాటు పనికిరాదు. ముఖ్యంగా మనకి సిమెంట్ సంబంధమైనటువంటివి, ఔషధ సంబంధమైనటువంటి షేర్లలో లాభాలు పొందుకునే అవకాశాలు చాలా పుష్కలంగా ఉన్నాయి. అలాగే పెట్రోలియం సంబంధమైనటువంటి వాటిల్లో కూడా పెట్టుబడి పెట్టవచ్చును, లాభం ఉంటుంది. మరి బంగారము ధరలు స్థిరంగా ఉండే అవకాశం ఉంది. తప్పకుండా మీరు బంగారం పైన పెట్టుబడి పెట్టవచ్చును, అంటే కమోడిటీస్ మీద పెట్టుబడి పెట్టవచ్చును, లాభమే. రాగికి కూడా అంటే కాపర్కి కూడా మీకు మంచి లాభాలు పొందుకునే అవకాశం కనపడుతోంది. అంటే ఈ సంబంధించిన షేర్స్లో పెట్టుబడి పెడితే మీకు లాభంగా చెబుతుంది. సెన్సెక్స్ మళ్ళీ అభివృద్ధి పదంలో నడిచే అవకాశం. ఎందుకంటే మొన్నటిదాకా 2-3 రోజులు సెలవు రావడం వల్ల కొంత మనకి షేర్ మార్కెట్ స్తబ్దతగా ఉంది. ఇప్పుడు 22 నుంచి 26 వరకు చాలా మంచి పరుగులు అంకించుకునే అవకాశం ఉంది. కాబట్టి షేర్లు కొద్దిగా ఈ అమ్మకాల ఒత్తిడికి లోనయ్యే అవకాశం కనబడుతుంది. ముఖ్యంగా 24వ తేదీ తీవ్రమైనటువంటి ఒత్తిడికి గురే అవకాశం ఉంటుంది కనుక జాగ్రత్తగా మీరు పెట్టుబడి పెడితే మంచిది. అలాగే వస్త్ర సంబంధమైన వాటి మీద కూడా పెట్టుబడి పెట్టవచ్చు. మరి టెక్నాలజీ అంటే ఈ యొక్క సాఫ్ట్వేర్ రంగ టెక్నాలజీ మీద పెట్టుబడి పెట్టవచ్చా అంటే కొద్దిగా అవి కూడా స్తబ్దగా ఉండే అవకాశం. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం ఇరాన్ మరియు ఇజ్రాయెల్ యొక్క యుద్ధ సంబంధమైనటువంటి వాతావరణంలో బలహీనపడే అవకాశం, అలాగే ఈ ఆర్థిక వ్యవస్థ మన పెద్ద దేశాల యొక్క, అంటే అమెరికా లాంటి దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నంగా మారేటువంటి అవకాశం కనబడుతుంది. ఆ ఎఫెక్ట్ తప్పకుండా ఉంటుంది కదా. కానీ స్థిరమైనటువంటి ద్రవ్యోల్బణ స్థితి మనకి బాగా ఉన్నందువలన మనకి నష్టం రాకపోయినా లాభాలు ఎక్కువగా వచ్చే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి మీరు వెనక ముందు ఆలోచించి మాత్రమే పెట్టుబడి పెడితే మంచిదిగా చెప్పబడుతుంది. మరి ఏ ఏ రాశుల వారికి అనుకూలంగా ఉంది ఈ యొక్క వారంలో అని అడిగితే, ముఖ్యంగా మేషరాశి వారికి మంచి లాభాలు ఉన్నాయి. మేషరాశి వారికి బాగా కలిసి వచ్చే అవకాశం. అలాగే మరొక విషయం, రాజకీయ సంబంధమైనటువంటి సమీకరణాలు కూడా మనకి పోలంతా కూడా అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే ఎన్నికల నియమాలు వచ్చేసింది కాబట్టి, నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి ఇంకా వీళ్ళందరూ కూడా వాళ్ళు కానీ వీళ్ళు కానీ వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారని చెప్పే అవకాశం లేదు కనుక, కానీ లోపల ఈ సమీకరణాలు మారిపోతూ ఉంటాయి కనుక వాటి ప్రభావం కూడా మన మీద కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కానీ అంతకంటే మించి యుద్ధ వాతావరణం మనకి నష్టాన్ని కలిగిస్తుంది. ఆల్రెడీ జరుగుతున్నటువంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధమే మనకి అనేక ఇబ్బందులు కలిగిస్తుంది. సో ప్రతి దేశానికి కూడా. కాబట్టి అలాగే మనకి ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ సంబంధించినటువంటి యుద్ధ వాతావరణం కూడా మనకి కొంత నష్టాన్ని కలిగించవచ్చు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బట్ ఏదేమైనా మేషరాశి వారికి వాళ్ళు పెట్టిన పెట్టుబడులు లాభాలు పొందుకోవచ్చు. అలాగే మిథున రాశి వారికి కూడా అనుకూలవంతమైన పరిణామాలు కనబడుతున్నాయి. అలాగే కర్కాటక రాశి వారికి కూడా అనుకూలమైన పరిణామాలు ఉన్నాయి. ఈ కర్కాటక రాశి వారు టెక్నాలజీ వాటి మీద కూడా మీరు పెట్టుబడులు పెట్టవచ్చు, కొంత లాభం. ఎందుకంటే వీరికి గురుడి యొక్క ప్రభావం చాలా బలంగా ఉంది కాబట్టి వీరు కొంత ఆటోమొబైల్లోనూ టెక్నాలజీ సంబంధించిన షేర్స్ కొనుగోలు చేస్తే మంచిది. వెంటనే అమ్మకండి. ఉదయం కొని సాయంత్రం అమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండండి. దీర్ఘకాలికమైన పెట్టుబడి పెడితే కర్కాటక రాశి వారికి రెండు షేర్స్ కూడా లాభాన్ని పొందుకోవచ్చు. మరి సింహరాశి వారికి మాత్రం కాస్త తీవ్రమైనటువంటి నష్టాలు ఎక్కువగా ఉంటాయి. తులారాశి వారికి కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి అందులో పెట్టుబడి పెట్టకూడదు. అసలు సింహరాశి, తులారాశి వారు, మీనరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కువగా పెట్టుబడులు పెట్టే ప్రయత్నం చేయకండి, నష్టాన్ని పొందుకుంటారు. తగు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మరి వృశ్చిక రాశి వారికి లాభం, ధనుసు రాశి వారికి చాలా మంచి అనుకూలం శుభయోగం. ఈ ధనుసు రాశి వారికి అయితే తప్పకుండా మంచి లాభాలు పొందుకునే అవకాశం బాగా కనపడుతుంది. ఇక కన్యా కుంభరాశి వారికి కొంత మధ్యస్థమైనటువంటి ఆర్థిక లాభాలు కనబడుతున్నాయి. బట్ చాలా తక్కువ పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయండి. ఇది మేమందరం జ్యోతిష్య సంబంధమైన వ్యక్తుల యొక్క సూచనలు సలహాలు తీసుకొని ఈ గ్రహం యొక్క ప్రభావం ఇలా ఉంది కాబట్టి, ఈ గ్రహం యొక్క దృష్టి ఈ గ్రహాల మీద ఉంది కాబట్టి ధనాధిపతి ఎవరు, అలాగే లాభాధిపతి ఎవడు అన్న విషయాన్ని మేము చూసుకుంటూ మరి ఈ యొక్క రాశి వారికి అంటే ఈ యొక్క రోజున 22, 23, 24, 25, 26 తేదీలలో లగ్నాత్తు లాభాధిపతి శని అవుతుంది కాబట్టి కొంతవరకు వీరి అనుకూలత. మరి చంద్రరాశి నుంచి కూడా చూడాలి కదా, అంటే గోచార ఫలితాన్ని చంద్రరాశి గురించి చూడాలి మేము. ఈ చంద్రుడు ఇప్పుడు 22వ తేదీ ఎక్కడున్నాడు అనే విషయం చూసుకుంటాం మేము. కాబట్టి 22 ఎక్కడున్నాడు, 26 వరకు ఏ స్థానాన్ని మారుతుంటాడు చంద్రుడు, ఆ రెండింటినీ కూడా మేము సమీకరణ చేసుకుని కొంత మీకు చెప్తాం. అందుకే 24వ తేదీ కాస్త మనకి దూకుడు ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండమని చెప్పాము. ఎందుకు ప్రస్తుతానికి చంద్రుడు కన్యలో ఉన్నాడు 22వ తేదీ. మరి 23వ తేదీ మనకి మనకి తులలోకి వచ్చే అవకాశం. తులలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి సప్తమ స్థానంలో గురుబలం బాగుంది కాబట్టి వీరికి కొద్దిగా జాగ్రత్తగా వెనుక ముందు ఆలోచించుకోవాలి. వృషభ రాశి వారికి కొంతవరకు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది, కానీ తులరాశి వారికి నష్టాలు పొందుకుంటారు. కాబట్టి కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే లాభవంతమైన శుభస్థితిగా చెప్పబడుతుంది. కనుక జాగ్రత్తగా మీ యొక్క పెట్టుబడులు పెట్టుకుంటూ కమ్యూనిటీస్ కానీ, క్రిప్టో కరెన్సీ కానీ, లాటరీ లెవెల్లో కూడా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే తప్పకుండా ఈ వారంలో షేర్ మార్కెట్ అనుకూలవంతమైన వాతావరణం, అంటే తీవ్ర నష్టాలేం లేకుండా కొంత తక్కువ లాభాలతో ఈ సెన్సెక్స్ కానీ, అయితే మనకి బులియన్ మార్కెట్ కానీ, లేదా ఇతరత్ర ఉన్నటువంటి అంతర్జాతీయ ఆర్థిక స్థితి కానీ లాభాలు పొందుకునే అవకాశం, బట్ స్వల్ప లాభాలు పొందుకునే అవకాశం కనబడుతోంది. ఈ విషయాలను మీరు సూచనలుగా తీసుకొని తక్కువ మొత్తంలో పెట్టుబడి పెడుతూ మంచి లాభాలు పొందాలని ఆశీర్వదిస్తూ మీ అందరికీ కూడా అఖండమైనటువంటి ధనప్రాప్తి పొందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ. మరి ఇటువంటి మంచి విషయాలు చెప్తున్నాను కదా, తప్పకుండా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలని కోరుకుంటూ శుభమస్తు. నమస్కారం.